ఇప్పుడు మా దగ్గర వచ్చేసి దేశీ వెరైటీ సీడ్స్ ఉంటాయి. ఇప్పుడు హైబ్రిడ్కి దేశీ వెరైటీ సీడ్ అంటే this is a open pollinated seeds అంటారండి. దానికి దీనికి తేడా ఏమంటే మీరు బయట పోయేసి హైబ్రిడ్ సీడ్స్ ఏదైతే కొంటున్నారో అది వచ్చేసి ఆ విత్తనాలు వచ్చేసి మీరు ఓన్లీ చెట్టు పాతుకోవడానికి పనికొస్తుంది. ఆ చెట్టు ఒకసారి పెరిగినాక ఆ వంకాయల్ని కోసుకొని తినడానికి పనికొస్తుంది. కానీ మళ్ళీ ఆ వంకాయల్ని డ్రై చేసి ఆ వంకాయలకు వచ్చే విత్తనాల్ని మళ్ళీ వాడలేరు. That is hybrid seeds. మాది వచ్చేసి ఒక్కసారి మీరు ఒక విత్తనం కొన్ని వస్తే ఆ చెట్టుని కూరగాయలు తినుకుంటేనే ఒక రెండు వంకాయలను మీరు ఎండపెట్టేసి దాన్ని కోసేసుకుని ఆ విత్తనాలు చేస్తే మళ్ళీ మీరు టూ టైమ్స్ యూజ్ చేసుకోవచ్చు. So that is the importance of seeds. Plus hybrid సీడ్స్కి మా సీడ్స్కి చాలా తేడా. హైబ్రిడ్ సీడ్స్లో జర్మినేషన్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ కానీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. అంటే మీరు వంద సీడ్స్ వేస్తే నలభై చెట్లు రాగలుగుతాయి. దీంట్లో వచ్చేసి జర్మినేషన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే మనం దేశీ వెరైటీస్ చేస్తాం కాబట్టి మనం దీన్ని నాటేటప్పుడు గోమూత్రంలో నానబెట్టేసి ఆ సీడ్స్ని వేస్తాం. ప్లస్ దీంట్లో ఎటువంటి పెస్టిసైడ్స్ ఏం వేయం కాబట్టి చాలా హెల్తీగా ఉండే సీడ్స్ అండ్ చాలా తక్కువగా ఉంటుంది రేట్స్. సో మీకు జర్మినేషన్ చాలా ఫాస్ట్గా వస్తుంది అండ్ you can grow. మీరు టెర్రస్ గార్డెన్స్ ఒక్కసారి మీరు పెట్టుకుంటే నెక్స్ట్ టైం వచ్చి మీరు మళ్ళీ మా దగ్గర terrace gardening చేసే అవసరం ఉండదు. ఆ చెట్టు చచ్చిపోతుంది, మా దగ్గర సీడ్స్ రెడీగా ఉంటాయి కాబట్టి ఆ విత్తనాలు వేసుకుంటే మీరు సంవత్సరానికి ఐదు వందలు పెట్టుకున్న daily you can have vegetables from your terrace. So ఎకనామికల్గా plus health వైజ్గా కానీ మీకు చాలా బాగా యూజ్ వస్తుంది.